ప్రజలను సీఎం జగన్ ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారని ఆయన సోదరి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. అందుకే నాలుగున్నరేళ్లుగా నిద్రపోయి ఎన్నికలొచ్చాయని ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరు జిల్లా చింతలపూడిలో నిర్వహించిన ప్రచార సభలో షర్మిల మాట్లాడారు. చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని జగన్ గాలికొదిలేశారని మండిపడ్డారు.
మీ ఎమ్మెల్యే ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు అని అడిగాను. అంటే 5 సంవత్సరాలు అయిందమ్మా ఎమ్మెల్యే అయ్యి, 5 సంవత్సరాలలో ఎన్నోసార్లు అపాయింట్మెంట్ అడిగాను, ముఖ్యమంత్రి అపాయింట్మెంటు, కనీసం రోడ్లు వేయించుకోవడానికి కూడా కుదరలేదు తల్లి. ఏం లాభమమ్మా, ప్రజలకు పనికిరాని పార్టీ అధికారము, ఏం లాభము అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మాటిచ్చారు, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తాము అని. 7 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు, నవరత్నాల్లో ఒక అంశం జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయాలి అని. అలాంటి నవరత్నాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించారు అంటే వీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఆలోచన చేయండి. కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 5 సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి మీ ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఓట్లేసే యంత్రాలుగా మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి. ఆయన బటన్ నొక్కాడట, మిమ్మల్ని కూడా బటన్ నొక్కమని అడుగుతున్నాడు. సిద్ధమని ఇప్పుడు బయలుదేరొచ్చారే, దేనికి సిద్ధమన్నా? 5 సంవత్సరాలు ఎక్కడ పోయారు?